అన్ని దోస టిప్స్ అయితే చెప్పాను. ముందైతే వన్ గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం వల్ల దోస అయితే చాలా బాగా వస్తుంది. హాఫ్ గ్లాసు మినుములు తీసుకున్నాను.
టిప్స్ అయితే చేసేటప్పుడే చెప్పాను, స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది.
ఇప్పుడైతే టూ త్రీ స్పూన్స్ శనగపప్పు వేసాను. శనగపప్పు వల్ల కలర్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇవన్నింటినీ సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టాను. పడుకునే ముందు మిక్సీ పట్టేశాను. ఈ కన్సిస్టెన్సీలో పిండి వచ్చేలాగా మిక్సీ చేసుకోండి.
ఈ
దోశ బ్యాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టకండి, బయట పెడితే పిండి బాగా పులుస్తుంది. ఇప్పుడైతే పల్లీ చట్నీ చేస్తున్నాను. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసి పల్లీలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. మిక్సీ జార్లో వేసుకొని కాస్త కారం, కాస్త ఉప్పు వేసుకోండి. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టాను. నేనైతే మెత్తగా వచ్చేలాగా మిక్సీ పడతాను. చట్నీలో పోపు ఉంటే చాలా బాగుంటుంది. పోపు వేసుకోవడానికి అయితే ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. తర్వాత అయితే ఇందులో చట్నీ వేసేసా. ఇలా ఒక్కసారి చట్నీ ట్రై చేసి చూడండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నేను చెప్పిన టిప్స్తో చేస్తే హోటల్ స్టైల్లో లాగా దోశ చాలా బాగా వస్తుందండి. టిప్స్ అర్థం కాకపోతే కామెంట్ చేయండి. నేనైతే masala dosa చేశాను. సో ఆలు కట్ చేసి ఉడకబెట్టుకున్నాను, అది కూడా కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను.
ఇప్పుడు
ఆలు కర్రీ చేయడానికి కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఫ్రై చేశాను. బ్రౌన్ కలర్ వచ్చాక పసుపు, అల్లం వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి.
బ్రౌన్
ముందుగా ఉడకబెట్టుకున్న ఆలూస్ని అయితే స్మాష్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు స్మాష్
స్మాష్ చేసిన ఆలు అయితే అందులో వేయాలి. వేసి ఫ్రై చేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయొద్దు. వాటర్ వేస్తే కర్రీ అనేది టేస్ట్ ఉండదు. సో వాటర్ వేయొద్దు. ఇప్పుడు ఇందులో కారం, ఉప్పు, ధనియా పౌడర్, కొంచెం చాట్ మసాలా ఉంటే వేయాలి. వేసి కలుపుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత పక్కన పెట్టుకోండి.
వీడియోనైతే
ఎక్కడ స్కిప్ చేయకండి, అర్థం కాదు. ఇప్పుడైతే కర్రీ అయిపోయింది. చూసారు కదా దోశ బ్యాటర్ అయితే ఎంత బాగా పులిసిందో. నేను చెప్పిన క్వాంటిటీతో వేసుకుంటే ఇలానే చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే బ్యాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోండి. మీకు ఎంతైతే పిండి అవసరం ఉంటుందో ఆ పిండిలో మాత్రమే సాల్ట్, వాటర్ వేసి కలుపుకోండి.
ఇప్పుడు స్టవ్ పైన తవా పెట్టి
నార్మల్ హీట్ అయ్యాక అందులో కొన్ని వాటర్ వేసి ఆనియన్ అయితే రాసుకోండి.
ఆనియన్ రాస్తే దోశ బ్యాటర్ అనేది ప్యాన్కి అతుక్కోకుండా వస్తుంది.
ఇప్పుడు టూ స్పూన్స్ బ్యాటర్ వేసేసి దోశ చేసేసుకున్నాను. దోశ వేసాక కొంచెం ఆయిల్ వేయండి.
అది కొంచెం
పైన కాలిన తర్వాత అప్పుడు టూ స్పూన్స్ ఆలు కర్రీని అయితే పైనుంచి వేసేయండి. వేసి ఈవెన్గా దాన్ని రబ్ చేయండి. సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టే చేయండి. దోశ హై ఫ్లేమ్లో కాలిస్తే స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. అదే లో టు హై ఫ్లేమ్లో కాలిస్తే క్రిస్పీగా వస్తుంది. దోశ లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేస్తే masala dosa అయితే రెడీ.
డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
ఈ దోశ టిప్స్ అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేసి వెళ్ళండి. Please subscribe to my channel.